సిద్ధాపురం పంచాయతీలో మేము మెజార్టీ తీసుకొస్తామని మన వాళ్ళు గట్టి పట్టుదలతో, మిమ్మల్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది నాకు. పట్టుదల ఉంటే బాగా బలహీనంగా ఉండే గ్రామాన్ని కూడా బలోపేతం చేయొచ్చని మీరు నిరూపిస్తా ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీరెవరూ ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన పని లేదు. మామూలుగానే ఎలక్షన్ల ముందు ఇట్లాంటివి నడుస్తూ ఉంటాయి. కాలువ శ్రీనివాసులు ఎంపీగా పోతాడంట, నేను ఎక్కడికి పోను, రాయదుర్గంలో ఉంటా, మీ అందరితోనే ఉంటా. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు మరో 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా రాయదుర్గంలోనే ఉంటా, మీతోనే ఉంటా. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆగిపోయిన పనులను పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మనం ఇక్కడ చేసుకుందాం. ఈ ప్రజలకు మంచి చేద్దాం, ఈ ప్రాంతాన్ని బాగు చేద్దాం. దానికి మీరందరూ కూడా నాకు చేదోడుగా ఉన్నందుకు మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా.